సార్, ఈ వేవ్లో చూసుకుంటే ప్రపంచంలోనే ఫస్ట్ టైం బర్డ్‌ఫ్లూ మరణం కేసు నమోదైంది మెక్సికోలో. ఇది మళ్ళీ ఎందుకు ఇట్లా విజృంభించింది? వ్యాపించే ఛాన్సెస్ ఉన్నాయా మొత్తానికి?
అబ్సల్యూట్లీ. మన చుట్టూ కొన్ని లక్షల వైరస్లు మనకు కనబడుతుంటాయండి. ఈ లక్షల వైరస్లలో కొన్ని వైరస్లు మనకు యూస్ఫుల్ ఉంటాయి, కొన్ని వైరస్లు పెథలాజికల్ ఉంటాయి.
ఓకే.
సో ఆ బాడీ యొక్క, సపోజ్ ఇందులో మనం నలుగురం ఉన్నాం, ఈ చుట్టూ వైరస్లు తిరుగుతూ ఉంటే ఏ వ్యక్తిలో రోగ నిరోధక శక్తి తక్కువ ఉంటుందో అతన్ని ఫస్ట్ అటాక్ చేస్తారు. వైరస్ యొక్క బేసిక్ క్యారెక్టర్. సో ఆ వ్యక్తిలో వీక్నెస్, రోగ నిరోధక శక్తి, ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉండటం వలన యాంటీజెన్స్ అంటే ఎనిమీస్, అవి యాంటీజెన్స్ని ప్రొడ్యూస్ చేస్తాయి.
ఓకే.
ఈ యాంటీజెన్ అన్నది మైక్రోస్కోపిక్ రూపంలో ఉండి నోరు, ముక్కు, కళ్ళ ద్రవాల ద్వారా మన గొంతులో పోయి గొంతులో ఇంక్యుబేట్ అవుతుంది.
ఓకే.
ఇంక్యుబేట్ అయ్యి అక్కడి నుంచి మనకు upper respiratory and lower respiratory. Upper respiratory అంటే మన ముక్కు, నోరు, గొంతు నుంచి ఈ యొక్క థ్రోట్ వరకు.
ఓకే.
థ్రోట్ కింది భాగం అంతా బేసిక్ లంగ్స్ ఉంటాయి కదా, అవి లోవర్ రెస్పిరేటరీ అంటాం.
Okay sir.
So ఇనిషియల్గా అప్పర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్స్ మనం చూస్తాం. బేసిక్ సైన్స్ అండ్ సిమ్టమ్స్ A virus వలన వస్తుందంటే H one N one virus. దీనిలో subsequent strains H one N two, N three, N four, N five, N six and N nine వరకు కూడా మన స ఒక్కొక్క దేశంలో కొన్ని వైరస్లు చూసాం. సో వీటిని మనం ఇన్ఫ్లుయెంజా వైరస్ అంటాం ఆర్ ఫ్లూ వైరస్ అని అంటాం. ఇది ఫ్లూ అనడానికి కారణం ఎందుకంటే మనకు ఫ్లూ లాంటి సిమ్టమ్స్, దగ్గు, పడిశం, గొంతు నొప్పి అంటే కోల్డ్, ముక్కు గారడం అండ్ దగ్గు ఎక్కువగా రావడం, దగ్గుతో పాటు పొడి దగ్గు, తెమడ దగ్గు రెండు రావడం వలన మనకు అప్పర్ రెస్పిరేటరీ సిమ్టమ్స్ కనబడతాయి.
ఓకే.
ఆ సిమ్టమ్స్కి దీన్ని ఫ్లూ డిజీజ్గా నామకరణం చేయడం జరిగింది. ఈ బర్డ్ ఫ్లూ అన్నది కూడా బర్డ్స్ నుంచి ట్రాన్స్మిట్ అవుతాయి. బర్డ్స్లో ఈ వైరస్ స్ప్రెడ్ అయినప్పుడు వాటి యొక్క నోటి నుంచి కానీ, లాలజలాలు కానీ, లేకపోతే ఫీకల్ మ్యాటర్ ఏదైతే ఉందో ఆ పీసెస్ ద్వారా మన ముక్కు, నోరు, గొంతు ప్రాంతాల్లో పడ్డప్పుడు ఆర్ ఈ యొక్క బర్డ్ యొక్క ఇన్ఫెక్షన్ ఏ ఇంట్లో పెంచుకునే జంతువుల మీద అప్పుడు పడ్డప్పుడు, ఆ జంతువులను మనుషులు దగ్గరగా తీసుకున్నప్పుడు ఈ జూనోటిక్ ట్రాన్స్మిషన్ అంటే జూ యానిమల్స్ ద్వారా హ్యూమన్ బీయింగ్స్కి ట్రాన్స్మిట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అందుకనే మనం ఈ జంతువులు అంటే జంతువులు ఉన్నప్పుడు వాటిని హ్యాండిల్ చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి.
హ్మ్.
అతి సమీపంగా పోయి కూడా మనం ఇన్వాల్వ్ కావద్దు ఒకటి. రెండోది, బర్డ్స్ ఉన్న ఏరియాలో కూడా చాలా ప్రొటెక్టివ్గా ఉండాలి.
హ్మ్.
వాతావరణ కాలుష్యం ఎక్కువగా సృష్టిస్తూ ఉంటుంది ఈ బర్డ్స్ ద్వారా.
ఓకే. ఓకే.
సో తద్వారా కూడా ఇలాంటి ఇన్ఫెక్షన్స్ రావచ్చు. థర్డ్, ఎప్పుడైతే సీజన్ వేరియేషన్లో కోల్డ్ అండ్ సమ్మర్కి మధ్యలో ఆ సీజన్ వేరియేషన్లో ఈ బర్డ్ ఫ్లూ అనేది కామన్గా చూస్తాం.
హ్మ్. హ్మ్.
అందుకనే మనకు మెక్సికో సైడ్ ఎక్కువగా ఇన్ఫెక్షన్స్ ఇప్పుడు వచ్చాయి.
ఓకే.
ఇక్కడ సమ్మర్ కాబట్టి మోస్ట్ ప్రాబబ్లీ ఇండియాలో ఇప్పుడు బర్డ్ ఫ్లూ వచ్చే అవకాశం తక్కువే, అన్లెస్ అంటిల్ ఇన్ఫెక్ట్ అయిన బర్డ్స్ని తీసుకురావడం జరిగితే కానీ చెప్పలేం.
హ్మ్. ఓకే.
సో ఇలా ఈ ఇన్ఫెక్షన్స్ వలన మనకు ఈ యొక్క హెచ్ వన్ ఎన్ వన్ అనే వైరస్ వలన మనకు ఫ్లూ సిమ్టమ్స్ ద్వారా వస్తాయి.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏం చూస్తామంటే మనం fever.
Okay.
This is the most common.
హ్మ్.
బాడీలో ఒక ఎనిమి, ఒక శత్రువు, ఒక యాంటీజెన్ రూపంలో మన బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత అది రోగ నిరోధక శక్తిని డ్యామేజ్ చేయటం వల్ల మనకు ఫీవరు, బలహీనత, ఒళ్ళు నొప్పులు, జాయింట్స్ పెయిన్స్, గొంతు నొప్పి, కోల్డ్, ముక్కు గారడం, దగ్గు, ఇలాంటి సిమ్టమ్స్ బేసిక్గా కనపడుతూ తర్వాత కడుపు నొప్పి, లూజ్ మోషన్స్, వామిటింగ్స్ లాంటివి అన్ని సిమ్టమ్స్ కనపడతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి బేసిక్ సిమ్టమ్స్.
ఓకే.
ఇవి అన్ని రోగాలకు కూడా ఆల్మోస్ట్ ఇవే సిమ్టమ్స్ ఉన్నా బేసిక్ యాంటీజెన్ మనం ఆ రక్ ఆ యొక్క స్వాబ్ తీసుకొని నోట్లో కానీ ముక్కులో కానీ ఆ స్వాబ్ తీసుకొని దాన్ని మనం వైరల్ టెస్ట్కు పంపించినప్పుడు సో దాని ద్వారా మనకు ఈ యొక్క specific H one N one or subsequent N two N three N four ఏవైతే వైరస్లు ఉన్నాయో వాటిని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది.
హ్మ్. హ్మ్.
దానికి తగ్గట్టుగా మనం యాంటీవైరల్ డ్రగ్ కానీ యాంటీడోట్ కానీ తెలుసుకోవాల్సిన వీలు ఉంటుంది.
Okay.
First and foremost general కండిషన్లో డబ్ల్యూబీసీ కౌంట్ చూస్తాం. డబ్ల్యూబీసీ కౌంట్లో మనం పెరిగింది హెచ్చు తగ్గులు చూస్తాం.
హ్మ్.
తర్వాత ఈఎస్ఆర్ ఎరిథ్రోసైట్ సెడిమెంటేషన్ రేట్ అని ఆ డిజీజ్ యొక్క ప్రోగ్నోసిస్ చూడడానికి మనం ఒక రక్త పరీక్ష చేస్తాం.
ఓకే.
అంతేకాకుండా ముక్కులో స్వాబు అవి తీసుకొని మనం వాటిని వైరల్ టెస్ట్ పంపిస్తాం.
హ్మ్.
తద్వారా ఆర్టీపీసీఆర్ టెస్ట్ ద్వారా స్పెసిఫిక్ జీన్స్ని మనం రూల్ అవుట్ చేసుకుంటాం. ఇవి తీసుకున్న తర్వాత యూజువల్గా మనకు treatment point of view nothing to worry. వాళ్ళకి స్పెసిఫిక్గా ఇనీషియల్గా ప్రాపర్ కేర్ ఐసోలేషన్ చేసి వాళ్ళకి డ్రై అండ్ హాట్ టెంపరేచర్లో ఉన్న, అంటే హాట్ అంటే మరీ హాట్ కాదు, బాడీకి తగ్గట్టుగా వామ్ టెంపరేచర్స్ ఉన్న రూమ్లలో పెట్టడం, ఫీవర్కి కావలసినంత పారాసెటమాల్ ఇవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
అలర్జీ లైక్ సిమ్టమ్స్ వస్తే యాంటీ అలర్జిక్స్ ఇవ్వచ్చు మనం.
హ్మ్.
ముక్కు కానీ గొంతు కానీ ఇవన్నీ సమస్యలకు మనం యాంటీ అలర్జిక్స్ మాత్రలు ఇవ్వచ్చు. మల్టీవిటమిన్ మాత్రలు కూడా ఇమ్యూన్ బూస్టర్స్గా మనం వాడుకోవాలి దీనిలో.
ఓకే.
దానికి తోడు అవసరమున్నంత ఓరల్ ఫ్లూయిడ్ తీసుకోమని చెప్పాలి, లేదంటే ఐవి ఫ్లూయిడ్స్ పెట్టాలి.
హ్మ్.
ఇవి తీసుకుంటూ ప్లస్ వీలైతే upper respiratory infection flu, bird ఫ్లూలో upper respiratory infection ఊపిరితిత్తుల్లోకి పోయే ఆస్కారం ఉంటుంది, దాన్ని లోవర్ రెస్పిరేటరీ ఇన్ఫెక్షన్ అంటాం.
హ్మ్.
దానివల్ల వ్యక్తి సీరియస్ అయ్యే కారణం ఉంటుంది. కాబట్టి మనం ఒక హయ్యర్ యాంటీబయాటిక్ కూడా పెట్టాలి, ఎందుకంటే సెకండరీ ఇన్ఫెక్షన్ వచ్చే ప్రాబ్లం కూడా ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఎప్పుడైతే మనకు నంజు తయారైంది, కాఫ్ దగ్గినప్పుడు నంజు బయటపడ్డది అంటే దాని అర్థం అది ఎల్లో కలర్డ్ స్పుటం అయితే అది డెఫినెట్లీ బ్యాక్టీరియల్ కూడా కావచ్చు.
ఓకే. హ్మ్.
కాబట్టి ఒక యాంటీబయాటిక్ కూడా వాడాలి.
హ్మ్.
దానికి తగ్గట్టుగా మనము కావలసినంత సపోజ్ ఆక్సిజన్ సాచురేషన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, బిలో నైంటీ వస్తున్నాయంటే సప్లిమెంట్గా మనం ఆక్సిజన్ థెరపీ ఇవ్వాలి.
హ్మ్. ఓకే.
అది ఇనిషియల్గా మోడరేట్ ఆక్సిజన్ పెడుతూ తర్వాత హై ఫ్లో ఆక్సిజన్ పెట్టాలి. లేదంటే మనము ఫర్దర్ అప్పటి వరకు అంటే వెంటిలేటర్ వరకు కూడా పోయే ఆస్కారం ఉంటే ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
సో దీనికి యాంటీవైరల్ డ్రగ్స్ అవైలబుల్ ఉన్నాయి, అంతేకాకుండా వ్యాక్సిన్ కూడా అవైలబుల్ ఉంది. కాబట్టి తద్వారా మనం వీటిని ఎపిడెమాలజీలో ప్రకారం ఆ ఏరియాలో డెవలప్ కాకుండా వ్యాక్సిన్ కూడా ఇవ్వచ్చు.
హ్మ్.
ఇలా బర్డ్ ఫ్లూ ద్వారా చాలామంది ఒకప్పుడు చనిపోయారు, కానీ ఇప్పుడు బర్డ్ ఫ్లూ బర్డ్ ఫ్లూని కంట్రోల్ చేయడానికి కావాల్సినంత యాంటీడోట్స్ ఉన్నాయి, కేరింగ్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, హాస్పిటల్స్ అన్నీ ఉన్నాయి.
హ్మ్.
తద్వారా బర్డ్ ఫ్లూ వచ్చిన వాళ్ళని కూడా కాపాడగలిగే ఆస్కారం కూడా చాలా ఉంటుంది.
Thank you sir. Thank you.
ఎన్ని నిమిషాలు?
సెవెన్ అండ్ హాఫ్ వచ్చింది, సరిపోతుంది.
చాలు.
సరిపోతుంది, seven సరిపోతుంది.
Seven fifty కంప్లీట్.
హ్మ్. Thank you sir.
Right, thank you.